టీడీపీ ఎంపీ జేసీ దివాక‌ర్ రెడ్డి మరో వివాదంలో చిక్కుకున్నారు. వైజాగ్ ఎయిర్పోర్ట్లో ఇండిగో సిబ్బందిపై దురుసుగా ప్రవర్తించారు ఎంపీ. బోర్డింగ్ పాస్ నిరాకరించినందుకు సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. సహనం కోల్పోయిన ఎంపీ ఆఫీస్లో ప్రింటర్ను ధ్వంసం చేసేందుకు ప్రయత్నించారు. ఇక అంతటితో ఆగకుండా ఉద్యోగిని బయటకు తోసేసి ఆఫీస్ తలుపులు మూసేశారు. ఎంపీ వీరంగం దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. ఎంపీ దౌర్జన్యంపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
వైజాగ్ ఎయిర్పోర్ట్ లో ఇవాళ ఉదయం ఈ ఘటన జరిగింది. వాస్తవానికి జేసీ దివాక‌ర్ రెడ్డి ఎయిర్పోర్ట్ కి ఆలస్యంగా వచ్చారు. అందుకే ఆయనకు బోర్డింగ్ పాస్ ఇచ్చేందుకు నిరాకరించారు ఇండిగో సిబ్బంది. దీంతో ఆగ్రహానికి గురైన ఎంపీ సిబ్బంది పట్ల అనుచితంగా ప్రవర్తించారు. అనంతరం కేంద్ర విమానయాన శాఖ మంత్రి అశోక్ గజపతిరాజుతో ఫోన్లో మాట్లాడి తిరిగి అదే విమానంలో హైదరాబాద్కు వచ్చారు జేసీ దివాక‌ర్ రెడ్డి. ఎప్పుడు తనదైన శైలిలో హావభావాలతో వార్తల్లో ఉండే జేసీ దివాక‌ర్ రెడ్డి ఇవాళ ఇండిగో సిబ్బందిపై తన ప్రతాపాన్ని చూపించారు. ఎయిర్పోర్ట్ కి ఆలస్యంగా వచ్చినందునే తమము బోర్డింగ్ పాస్ ఇవ్వలేదని సిబ్బంది చెప్తూ ఉన్నారు. అయితే తాను ఇన్ టైంలోనే వచ్చానని, నాతో పాటు చాలా మంది ప్రయాణికులు వెయిట్ చేస్తున్నారని చెప్తున్నారు జేసీ దివాక‌ర్ రెడ్డి. తాను ఎవరిపైనా దాడి చేయలేదని, ఎవరిని తోయలేదని, ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా లేదని ఈ విషయాన్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తానని జేసీ దివాక‌ర్ రెడ్డి చాలా ఆగ్రహంగా మాట్లాడారు. ఓసారి మీడియాపై కూడా చాలా అసహనం వ్యక్తం చేశారు. అయితే సీసీటీవీ విజువల్స్ దృశ్యాలు మాత్రం అందుకు భిన్నంగా కనిపిస్తూ ఉన్నాయి. అక్కడున్న ప్రింటర్ ని ఎత్తేశారు జేసీ దివాక‌ర్ రెడ్డి. అలాగే ఓ సిబ్బందిని కూడా తోసేశారు. ఇవాళ ఉదయం విశాఖ ఎయిర్పోర్ట్ లో జరిగిన ఘటన దుమారం రేపుతోంది. టీడీపీ ఎంపీ జేసీ దివాక‌ర్ రెడ్డి ఇప్పుడు మరో వివాదంలో చిక్కుకున్నారని చెప్పాలి. అయితే తాను ఎవరిపైనా దాడి చేయలేదని, ఆ సమయంలో ఏమన్నా చెయ్యి వేసి ఉంటే ఉండొచ్చు అన్న మాటను కూడా మాట్లాడారు. తాను మాత్రం ఇన్ టైంలోనే వెళ్లానని ఘంటాపదంగా చెప్తున్నారు. తాను ఎటువంటి తప్పు చేయలేదని, తాను ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా లేదు అని అంటున్నారు. అయితే బోర్డింగ్ టైం అయిపోయిందని, అందుకే బోర్డింగ్ పాస్ ఇవ్వడానికి నిరాకరించామని ఓవైపు ఇండిగో సిబ్బంది చెప్తూ ఉన్నారు. జేసీ ఆలస్యంగా రావడంతో తాము బోర్డింగ్ పాస్ నిరాకరించినట్టు చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత అశోక్ గజపతిరాజుతో మాట్లాడి సిబ్బంది ఒకరు తనకు ఫ్లైట్ టికెట్ ఇచ్చారని, అదే ఫ్లైట్ లో హైదరాబాద్ వచ్చారని కూడా జేసీ అంటున్నారు.
ప్రజాస్వామ్యం అంటే ఇదేనా? ఇలా ప్రైవేట్ ట్రావెల్స్ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయని, ఆలస్యంగా ఒక ఐదు నిమిషాలు ఆలస్యం అయితే చాలు ఆ టికెట్లు వేరే వాళ్ళకి ఎక్కువ ధరకు అమ్ముకుంటున్నారని ఆరోపించారు జేసీ దివాకర్ రెడ్డి. ఈ అంశాన్నే పార్లమెంట్లో కూడా ప్రస్తావిస్తామంటూ ఉన్నారు. ప్రస్తుతం సీసీ విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి. సిబ్బందిని ముందుకు తోసేసిన దృశ్యాలు అవి. అయితే ఇంత జరిగిన ఎంపీ మాత్రం ఇంకా కప్పిపుచ్చుకునే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. తాను ఎవరి పట్ల అనుచితంగా ప్రవర్తించలేదు అని అంటున్నారు జేసీ దివాకర్ రెడ్డి. ఎవరికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా లేదు అంటున్నారు.
అమ్మా, నేను seven thirty five seven forty ఆ ప్రాంతాల్లో నేను అక్కడ పోయినా
ఇక్కడ పెడుతున్నాను సార్, కింద పెడుతున్నాను సార్.
పోయినా అక్కడ పోయినా పోయి నేను నా ఇది ఇచ్చి ఏదో protocol officer or somebody, I don't know exact who you are. He return after ten minutes or five minutes, said so sir they have close. తర్వాత మేము మేము వచ్చిన తర్వాత ఒక ఆయన తన బిజినెస్ తను చేస్తున్న టికెట్లు, యో బాబు మేము ఈడ అల్లాడుతా అంటే నీ పని నువ్వు చేసి నువ్వు రా అన్న. ఆయన వచ్చేటప్పుడు భుజం మీద చేయేశాను. I never assaulted, I never ఆయన ఆయన అగౌరవపరిచింది కానీ ఆయన తోసింది కానీ
తోయడం, ప్రింటర్ ఏదో పగలగొట్టారు అని చెప్తున్నారు కదా, దాని మీద.
చెప్తూ ఉంటారే వాళ్ళు. ఎవడు పగలగొట్టాడో ఏం తెలుస్తుంది నాకు? నేను నేను ఇట్లా ఏమన్నా చేయి పెట్టింటే పెట్టిండొచ్చు. చిన్న రూము, ఆ రూములో చేయి పెడితే పెట్టిండొచ్చు, కానీ ఆయన ఏదో పెద్దగా మాట్లాడుతున్నాడు. సే అదే జరిగినటువంటిది. అంటే ఎవడేం చేసా మేము నోరు మూసుకొని ఉండాలా? పోవా ఇట్లా ఇట్లా ప్రజాస్వామ్యం.
ప్రింటర్ నెట్టేశారు మీరు.
నేను నేను ఒకటే చెప్పేది, నేను నెట్టలేదు. ఒకవేళ ఎవడన్నా కాలు తగిలిపోయిందో లేకపోతే ఇంకోటో లేకపోతే నా చేయి దాని మీద పడిందో ఏమో నాకు తెలియదు.